అంగరంగ వైభవంగా ఘనంగా మొదలైన అరకు చలి ఉత్సవం 2025. సో ఒకసారి గట్టిగా చెప్పండి, come on everyone. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఈ అరకు ఉత్సవం జరుపుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఘనంగా మొదలైంది. సో ఇనాగ్రేషన్ స్పీచ్ ఇవ్వాల్సిందిగా I request our District Collector, ASR District, Shri A.S. Dinesh Kumar గారు, IAS. To everyone.
Thank you. దానికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా అక్కడ ఉన్న స్టాల్స్ ఉన్న వాళ్ళు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వివిధ అమ్యూజ్మెంట్ పార్క్స్ కావాల్సిన వివిధ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాము. చిన్నారులందరికీ కూడా definitely it will be a beautiful treat for their next 3 days. So ఈ ఒక ప్రాంతంలో మాత్రం కాకుండా దాదాపుగా 18 డిఫరెంట్ ట్రైబల్ డెస్టినేషన్స్ మన పాడేరు ప్రాంతంలో ఉంటున్న ప్రతి ఒకే లొకేషన్స్లో కూడా ఈ అరకు చలి ఉత్సవం సెలబ్రేషన్స్తో పాటు అక్కడ ఒక ప్లాంటేషన్ డ్రైవ్, ఈ ప్లాస్టిక్ లిటరింగ్ క్లీనప్ డ్రైవ్, ఇట్లాంటి విషయాలు చేయడం జరుగుతుంది. ఇవాళ ఈవినింగ్ the Araku quest అని ఒక కార్యక్రమం మనం ప్రవేశపెట్టాము. దాంట్లో ఒక ట్రెషర్ హంట్ని రూపంగా పెట్టుకొని మన ట్రైబల్ డెస్టినేషన్స్ని పర్యాటకులకి ఎట్లా ఇంట్రొడ్యూస్ చేయాలి, అక్కడున్న లోకల్ ట్రైబల్స్ అండ్ కల్చర్స్ని వాళ్ళతో ఎట్లా ఎక్స్పీరియన్స్ చేయాలని గురించి కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ మధ్యాహ్నం ఒక 3 o'clock అది లాంచ్ చేశాము. రేపు ఈవినింగ్ అది కూడా ఆ పర్టికులర్ అరకు క్వెస్ట్ కంప్లీట్ అవుతుంది. దానికి ఆ ట్రెషర్ హంట్కి 1 లక్ష రూపాయలు కూడా ఈ క్యాష్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా రకరకాల కార్యక్రమాలు ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా next 3 days all across all the different types of people అందరూ కూడా, రైట్ ఫ్రమ్ చిన్నారుల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు వివిధ కార్యక్రమాలు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్టాల్స్ అన్ని కూడా చాలా యూనిక్ ఎక్స్పీరియన్స్ మీకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ పాటరీ నుంచి, వీవింగ్ చేసిన నుంచి, అరకు కాఫీ టేస్టింగ్ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మనందరూ కూడా అరకు కాఫీ గురించి మనం చాలా చూస్తున్నాము. బట్ మీరు ఇక్కడ రియల్గా అరకు అరోమా టేస్ట్ చేయడానికి ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది అన్ని కూడా చేయడానికి నాతో పాటు నా అధికారులు, నా కలీగ్స్ అందరూ కూడా last 1 week or last 10 days దీని గురించి వివిధ ప్రయత్నాలు చేశాము. ముఖ్యంగా శంకర్రావు గారు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. And Murali and other teams అందరు కూడా లాస్ట్ ఒక 5 డేస్గా చాలా హార్డ్ వర్క్ చేసేసి వివిధ ప్రాంతాల నుంచి ట్రైబల్ ఆర్టిస్ట్కి వాళ్ళకి రిక్వెస్ట్ ఇచ్చేసి, వాళ్ళకి లాజిస్టిక్ పెట్టి వాళ్ళందరూ కూడా తీసుకురావడం చాలా చాలా శ్రమ పెట్టారు. వాళ్ళందరూ కూడా నా స్పెషల్ అభినందనలు తెలియజేసుకుంటాను. అండ్ రాబోయే నెక్స్ట్ 2 రోజు, 2 రోజులు కూడా ఇంకా డిఫరెంట్ కార్యక్రమాలు మీకు అందరూ కూడా ప్రవేశపెట్టడానికి ఏర్పాటు చేశాము. అందరూ కూడా తప్పనిసరిగా నెక్స్ట్ సాటర్డే అండ్ సండే కూడా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఖచ్చితంగా ఈ అరకు ప్రాంతం చూసుకొని, మనం ఏర్పాటు చేసిన అన్ని కూడా ఎంజాయ్ చేసేసి, ఈ ఒక మంచి, I mean, feedback and మంచి ఒక అభిప్రాయంతో మీరు ఈ ప్రాంతం లీవ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ అరకు ప్రాంతంలో, ఎస్పెషల్లీ ఇది ఏజెన్సీ ట్రైబల్స్ ఉంటున్న ప్రాంతము, పర్యాటకులు వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని ఎట్లా ట్రీట్ చేయాలి, ఇక్కడ ఉన్న లోకల్ కల్చర్స్ని డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ ఉన్న అందాలని, ఇక్కడ ఉన్న కల్చర్స్ని ఎట్లా అప్రిషియేట్ చేయాలని గురించి కూడా ఒక ప్యానల్ డిస్కషన్స్ పెట్టడం జరుగుతుంది. అది కూడా ఒక రెస్పాన్సిబుల్ టూరిజం, సస్టైనబుల్ టూరిజం అనే కాన్సెప్ట్లో కూడా ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తాము. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఈ plastic bottles, PET bottles, single use plastics అని కూడా బ్యాన్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా సహకరించిన మీ అందరికీ కూడా ఫస్ట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి, ఈ కార్యక్రమం, తదుపరి కార్యక్రమం ముందుకు వెళ్ళడానికి మీ అందరికీ కూడా, I mean, ఇంకొక అవకాశం ఇచ్చేసి all tribal arts and artist అందరికీ కూడా మీ వందనాలు తెలియజేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు our chief guest of this function, గౌరవనీయులు మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీ అజయ్ జైన్ గారు సార్కి, వాళ్ళు డైరెక్ట్గా రాలేకపోయారు, బట్ సార్ లైవ్లో మీ అందరితో మాట్లాడతారు. ఈ అరకు ఉత్సవం గురించి మీకు దాని గురించి సార్ ఉండిన అభిప్రాయాలు మీతో షేర్ చేసేసి మీ అందరికి విష్ చేయడానికి సార్ ఆల్రెడీ లైవ్లో ఉన్నారు. So over to Ajay Jain sir and enjoy the show, and next 3 days I wish you all the best and enjoy the spirit of Araku. Thank you one and all.
So I request Special Chief Secretary Tourism and Culture Ajay Jain గారు, శ్రీ అజయ్ జైన్ గారు, సార్ ప్లీజ్, ఇక్కడికి రాలేనందున ఆయన లైవ్లో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. So over to you, sir.
Thank you. అందరికీ నమస్కారం. అమ్మ, వినపడుతుందా? Is it audible?
Yeah, it's audible, sir.